వాకింగ్ జాగ్రత్తగా తగులుద్ది.
అలవాటు అయిపోయింది సార్.
అలవాటేనా? ఆరోగ్యానికి మంచిది.
సార్ ఒక్క నిమిషం. ఇంకా ఇంకా బాగానే కానీ కానీ
పట్ట
సార్ ఇంకా ముందర
దగ్గర వెళ్ళి
సార్ ఒక్క నిమిషం సార్.
ఇంకా ఈరోజు వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని కూటమి దిగ్విజయంగా అఖండ మెజార్టీతో గెలిచిన తర్వాత మొట్టమొదటిసారి రావటం ఇది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ గత ఐదు సంవత్సరాల నుంచి అరాచక పాలనలో, చేతగాని పాలనలో చాలా దెబ్బతింది. భగవంతుడు ఆశీస్సులతో మంచి మెజార్టీతో ప్రజలు గెలిపించారు కాబట్టి ఆంధ్రప్రదేశ్కి, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి మంచి జరగాలని, అందరూ బాగుండాలని చెప్పి కోరుకుంటూ మా మనోడిది నీలాలు ఇవ్వటం కూడా జరిగింది ఈరోజు. ఆ సందర్భంగా బ్రహ్మాండంగా భగవంతుడు దర్శనం జరిగింది మాకు.